ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఏపీ రిజల్ట్ ఇలా వచ్చింది అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ అనేది అందరికీ తెలిసిన నిజం. ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ చీలకూడదు అని తన పార్టీ భవిష్యత్తును పణంగా పెట్టి ఏపీ రాజకీయ చిత్రాన్ని మార్చేశాడు పవన్. కానీ విని ఎరగని రీతిలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి విజయాన్ని అందించాడు. దిమ్మ తిరిగే మెజార్టీతో గెలిచి ఏపీ అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్నాడు. పవన్ సాధించిన ఈ విజయంపై megastar chiranjeevi emotional అయ్యారు. తమ్ముణ్ణి చూస్తే గర్వంగా ఉంది అంటూ ట్వీట్ చేశాడు. డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరు అనుకున్నా అది ప్రజలని నెగ్గించడానికి అని నిరూపించిన నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్వి మాత్రమే కాదు, ఏపీ రాజకీయాల్లో మ్యాన్ ఆఫ్ the match వి కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగుతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని, నువ్వేర్పరచుకున్న లక్ష్యాల్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నీవు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. chiranjeevi చేసిన ట్వీట్ను పవన్ ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు.